చూడండి, మనం చేతికి పెట్టుకునేటటువంటి వాచ్ ఫ్రెండ్స్. ఇక వాచ్కి సంబంధించిన లాజిక్స్ అన్నీ మీకు ఇందులో వస్తాయి. చూడండి ఒకసారి వాచ్కి సంబంధించిన లాజిక్స్ ఎలా వస్తాయి నేను చూపిస్తాను. వాచ్ చూడండి, వాచ్ ఎవరు పెట్టుకుంటారు ఫ్రెండ్స్? అష్టైశ్వర్యాలు ఉన్న వాళ్ళే కదా. అంటే ఒక ఖరీదైన వాచ్ పెట్టుకోవాలంటే అష్టైశ్వర్యాలు. రేపు ఎగ్జామ్లో అష్టైశ్వర్యాలు అనగానే మీకు ఖరీదైన వాచ్ పెట్టుకునేది ఎవరు? వ్యాకోచం. అష్టైశ్వర్యాలు అనగానే వాచ్ అని గుర్తుపెట్టుకోండి, వ్యాకోచంలో వాచ్. తర్వాత ధర్మరాజు. ధర్మరాజు అంటే ఎవరు? ధర్మరాజు అయినా రాజు అయినా రాణి అయినా ఎవరైనా సరే బాగా ఉన్నవాళ్ళే కదా వాచ్ పెట్టుకునేది. ధర్మరాజు వాచే పెట్టుకుంటాడు. మరి ఇక్కడ స్వయంవరం, స్వయంవరం అనగానే మేము ఎలా గుర్తుపెట్టుకున్నాం అంటే వాచి కోసం స్వయంవరాన్ని ప్రకటించారు. అంటే స్వయంవరంలో గెలిచిన వాళ్ళకి వాచిని ఇచ్చారు అని గుర్తుపెట్టుకోండి. దండను వేయటం కాకుండా స్వయంవరంలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి వాచిని బహుకరణ చేయడం అని మేము లాజిక్ గుర్తుపెట్టుకున్నాం. మరి మహారాజు, మహారాజు అంటే రాజే ఏనా ఉన్నాయి అంటే సౌండ్ పార్టీ, అట్లా లాజిక్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అట్లా గుర్తుపెట్టుకోండి. కమ్మ మేము ఎలా గుర్తుపెట్టుకున్నాం అంటే చాలామంది అంటూ ఉంటారు చూడండి, ఆ వాచి భలే కమ్మగా ఉందిలే అంటారు. అంటే కమ్మగా ఉందంటే ఏంది, అంత అంత ఏమీ లేదు అట్లా మేము గుర్తుపెట్టుకున్నాం. జస్ట్ కమ్మ అనగానే మేము వాచ్ గుర్తు రావాలి, వ్యాకోచం గుర్తు రావాలి, ఫినిష్. మరి ఆ వాచ్ని చెంబులో వేసినా కూడా నో ప్రాబ్లం, వాటర్లో చెంబులో వేసినా కూడా ఏమీ కాదు, అంత టెక్నాలజీ ఉంది. గంగలో వేసినా కూడా ఏమీ కాదు, గ్లాసులో వేసినా కూడా నో ప్రాబ్లం, నూనెలో వేసినా ఏమీ కాదు. తైలం, తైలాన్ని మేము తైలం అన్న నూనె ఇవన్నీ ఒకే కోవకు చెందుతాయి కదా ఫ్రెండ్స్. అయినప్పటికీ తైలం అంటే టైటానిక్ వాచి ఉందిగా. తైలం అనే పదం గతంలో చాలాసార్లు ఎగ్జామ్లో అడిగిండు. ఇది మన టెక్స్ట్ బుక్లో, మెథడాలజీ అకాడమీ బుక్లో తైలం అనే పదం క్లియర్గా ఇచ్చిండు. రేపు తైలం అనగానే మీకు టైటానిక్ వాచ్ అని గుర్తుపెట్టుకోండి. టైటానిక్ వాచి అనగానే వ్యాకోచం, లేదా తైలం అంటే ఒక నూనె పదార్థం, అందులో వాచిని వేసినా కూడా ఏమీ కాదని గుర్తుపెట్టుకోండి. Just finish friend. ఇక తర్వాత వచ్చేసి భీముడు. భీముడు అంటే కొంతమంది చూడండి ఈ మధ్యకాలంలో వాచ్లు చాలా పెద్ద పెద్దవి పెట్టుకుంటున్నారు కిడ్స్, పిల్లలు భీముడు లాంటి వాచ్లు పెట్టుకుంటున్నారు. గ్లాస్ అన్న నూనె తైలం ఇవన్నీ చెప్పుకున్నాం ఫ్రెండ్. అవధాని చూడండి, ఈ మధ్యకాలంలో అవధానులు కూడా నారదులు కూడా వాచ్లు పెట్టుకుని, అసలు వాచ్లు పెట్టుకోకుండా ఎవ్వరు ఉండట్లేదు. అవధానులైనా నారదులైనా చివరికి రాక్షసులు కూడా వాచ్లు పెట్టుకుంటున్నారు. మరి ఇక్కడ చూడండి అష్ట కష్టాలు అనే పదం ఉంది ఫ్రెండ్స్. అష్ట కష్టాలు చూడండి ఇక్కడ ఒక నిమిషం ఫ్రెండ్స్, అష్ట కష్టాలు అనే పదం ఉంది చూడండి. అష్ట కష్టాలు, అష్ట కష్టాలు అంటే అర్థం ఏంటి? అష్ట కష్టాలు పడైనా సరే మనం వాచ్ని కొనుక్కోవాలి, ఎందుకంటే టైం ఇంపార్టెంట్ కాబట్టి అట్లా గుర్తుపెట్టుకోండి. ఇక చూడండి మేము పెట్టుకున్న కోడి కోడ్లతో మాకు మేము అక్కడ ప్రగతి కోచింగ్ సెంటర్లో ఎలాంటి ఇట్లాంటి బిట్స్ చాలాసార్లు మేము డైలీ టెస్టులు గ్రాండ్ టెస్టులు రాసినప్పుడు నూనె, గ్లాసు, తైలం, నారదుడు అనగానే టగటగ టగటగ మాకు వాచి గుర్తు వచ్చేది, వ్యాకోచం పెట్టేవాళ్ళం. సెకండ్ కూడా టైం వేస్ట్ కాని వల్ల. మరి ఆ రెండు కోళ్ళు ఓకే బాగున్నాయి, బట్ ఏంటంటే కొంచెం టైం టేకింగ్, అంత టైం కూడా ఉండకూడదు మనకి, చాలా షార్ట్ టైంలో అయిపోతే. ఎందుకంటే ఫ్రెండ్స్ మ్యాథ్స్ అనేది ఒకటి ఉంది కాబట్టి ఇవన్నిటిని కొంచెం ఇలాంటి వాటిని కొంచెం ఫాస్ట్గా చేస్తే మ్యాథ్స్ని మ్యాథ్స్ కోసం టైం మిగిల్చుకుంటే అక్కడ మనం టైం ఎక్కువగా మనం సేకరించుకోవచ్చు ఫ్రెండ్స్. అందుకోసం ఇవి కూడా మరి చూడండి ఇలాంటి టెక్నిక్స్ కూడా మాకు వ్యాకోచంలో వాచ్ అనే టెక్నిక్ మాకు ఎలా గుర్తొచ్చిందంటే ఐదుగురం కలిసి గ్రూప్లో ఉండబట్టి. అదే నేను సింగిల్గా చదువుకుంటే ఈ కోడ్ నాకు వస్తుందా?